మీరు ప్రతిరోజు యుద్ధం చేస్తున్నారని మీకు తెలుసా? భగవద్గీత మొదటి అధ్యాయం మొదటి శ్లోకం ధృతరాష్ట్రుడి ప్రశ్నతో మొదలవుతుంది. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. అంటే ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో యుద్ధం చేయాలనే కోరికతో నా వారు అయిన కౌరవులు మరియు పాండవులు ఏమి చేశారు అని అర్జునుడు కృష్ణునితో ప్రశ్నతో మొదలవుతుందండి. మనం ఇక్కడ యుద్ధభూమిని కేవలం బయటే చూడటం కాదు, మన మనసే నిజమైన కురుక్షేత్రం. మనలో మంచికి చెడుకి, ధర్మానికి అధర్మానికి, శాంతికి అశాంతికి ఎంతో వాటి మధ్య నిత్యం పోరాటం జరుగుతూనే ఉంటుంది. ఉదయం లేవాలా వద్దా, నిజం చెప్పాలా లేదా, ఈ ప్రతి చిన్న నిర్ణయం వెనక ఒక యుద్ధమే జరుగుతుంది. ప్రతిరోజు మన మనసులో జరిగే ఈ సంఘర్షణలు గుర్తించడమే ముఖ్యమండి. వాటిని విశ్లేషించుకోవడం, ధర్మబద్ధమైన మార్గాన్ని ఎంచుకోవడం మన ఆధ్యాత్మిక ఎదుగుదలకి మొదటి అడుగు. మీ అంతర్గత యుద్ధంలో ధర్మాన్ని ఎంచుకుంటారా మరి మీరు? ఇది మీ లోపల ఉన్న యుద్ధం, మీరే గెలవగలరు. అందువల్ల డెసిషన్ మీ చేతుల్లోనే ఉంది. Thank you for watching. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి.